వెల్కమ్ టు ది క్రైమ్ కాంటాక్ట్ న్యూస్ ఇండియా ఛానల్ క్రైమ్ కాంటాక్ట్ ప్రతినిధి కొర్ర రంగనాయక్ నాని కొలం పేరుతో దూషించిన వ్యక్తిపై ప్రజావాణిలో ఫిర్యాదు చేసిన వంచిత్ బహుజన్ అగాడి తెలంగాణ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ విద్యార్థి యువజన సంఘం టీవీ వైఎస్ రాష్ట్ర అధ్యక్షులు గవ్వల శ్రీకాంత్ తెలంగాణ నేత కాని మహా రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు కొత్తపల్లి గంగేష్ బాధితుడు కామెరా రాజేశ్వర్ తో కలిసి వినతి అందజేశారు కామెరా రాజేశ్వర్ నా గ్రామము మర్రిగూడెం జన్ మండలి జన్నారం జిల్లా మంచిరాలు అని నేను జగితాల్ జిల్లా బీర్పూర్ మండలము కుల్వాయి గ్రామానికి చెందిన రామకిట్టు గంగాధర్ అనే వ్యక్తికి నీకు వీసాలు ఇస్తాను అని చెప్పేసి నీకు అవుట్ ఆఫ్ తీసుకుంటాను వీసాలు అని చెప్పేసి నా దగ్గర ఏడు లక్షల ముప్పై వేల రూపాయలు తీసుకొని ఇప్పుడు వస్తున్నాయి అప్పుడు వస్తున్నాయి అనుకుంటూ నన్ను చాలాసార్లు ఇంటి దగ్గర పిలిపించుకొని ఇస్తాను రా అనుకుంటూ చెప్పి నన్ను చాలా మాయ మాటలు చెప్తూ మోసం చేసినాడు అదే విధంగా ఇక నీకు వచ్చేస్తున్న వీసాలు అనుకుంటా నా దగ్గర నుంచి ఐదు దఫాలుగా తీసుకున్నాను ఏడు లక్షల ముప్పై వేల రూపాయలు తిరిగి ఇప్పుడు వీసాలు వస్తలేవు వెళ్తలేవు నీ డబ్బులు నీకే ఇస్తానని చెప్పేసి రామకిట్టు గంగాధర్ అనే వ్యక్తి అన్నాడు నాతోటి సరే డబ్బులైనా ఇస్తాడు కదా అని చెప్పేసి నేను వెళ్ళేసరికి ఇప్పుడు రా అప్పుడు రానుకుంటూ చాలాసార్లు నన్ను తింపుకున్నాడు చివరికి నేను మళ్ళీ ఒకసారి పిలిపించి మరి నా డబ్బులు నాకు నీకు ముట్టినట్టు రాసి అంటే ఒక వైట్ పేపర్ మీద రాసి ఇచ్చిండు నేను బాండ్ పేపర్ మీద రాసి అంటే ఇంతే సరిపోద్ది కదా నేను ఒప్పుకుంటున్నాను కదా నా ఇంటి దగ్గర నాకు అని చెప్పి నా భార్యకి ఇచ్చినావు కదా నేను రాసి ఇస్తున్నా కదా ఇస్తానని చెప్పి చాలా ఫలం అన్నాడు నాతోటి చాలాసార్లు ఇస్తాను ఇస్తానని ఇవ్వలేదు తీరా ఏడో తారీఖు రోజు నన్ను ఇస్తాను రా అని చెప్పేసి పిలిపించిండు నేను వెళ్ళాను ఇస్తాడు కావచ్చు అని చెప్పేసి నేను నా తోటి వాళ్ళని ఇద్దరు ముందు తీసుకొని వెళ్ళేసరికి నన్ను డైరెక్ట్ నీకు ఎక్కడ నువ్వు ఎవడిరా నువ్వు నాకు తెలియదు వాళ్ళ భార్య కూడా నిన్నెవరు నిన్న ఎప్పుడు చూడలేదు నువ్వు ఇప్పుడే చూస్తున్నా నిన్న అనుకుంటూ నన్ను చాలా కోపానికి వచ్చేసి నానా బూతులు తిట్టినారు రామకృష్ణ గంగాధర అనే వ్యక్తి మాదిగిలాంటి కొడుక నువ్వు నీ పైసలు ఏ ఇచ్చేది లేదు ఏం లేదు ఏం పీక్కుంటావు పీక్కోరని అని చెప్పేసి నన్ను చాలా చిత్రహింసలు పెట్టి చాలా కొట్టిండు పిడిగుద్దులు గుడ్డిని ముఖం మీద కడుపులో తన్నిండు చాలా నొప్పుల బాధతో నేను దావకానకు కూడా వెళ్ళాను అయినా మళ్ళీ ఇంకొకసారి రావద్దరా అందుకే నేను పిలిపించి కొడుతున్నాను రా అని చెప్పేసి నన్ను చాలా బూతులు తిట్టిండు మా మాది లాంజకూడకులు అలా నేతకాని కొడుకు అనుకుంటా తిట్టేయండి ఇంకోసారి రాకు రాకండి అని నేను తిరిగి బీర్పూర్ స్టేషన్కు వెళ్ళాను వెళ్ళేసరికి అక్కడ ఆ పిటిషన్ పెట్టుకునే సమయంలో ఇస్తానని వెళ్ళగా ఏఎస్ఐ ఒక ఒప్పందం పత్రం రాసి తాంప్రమేద్దుగా మాట్లాడుకోండి అని చెప్పేసి నాకు వేరే సలహా ఇచ్చిండు ఇస్తే నేను ఒప్పుకోలేదు సరే పర్వాలేదు మాట్లాడుకోండి కదా అని చెప్పేసి అనేసరికి సరే సరే అని చెప్పేసి నేను మాట్లాడుకుంటే అయినా కానీ వాళ్ళు వినలేదు వినక నీకు డబ్బులు ఏమి లేదు ఏమని అని చెప్పేసి వాళ్ళతోటి అనుచరుడైన నన్నదారితో అనుచరుడైన మన గాజర్ల రామకృష్ణ రామకృష్ణుడు రామచంద్రం అనే వ్యక్తి కూడా తనకు చాలా సపోర్ట్ ఇచ్చుకుంటూ నన్ను వేరే లాంగ్వేజ్ తోటి చాలా వల్గర్ లాంగ్వేజ్ తోటి తిట్టిండు నాకు అది బాధ అనిపించి నేను తన అట్రాసిటీ కేసు పెట్టడానికి నేను సిద్ధమై నేను వచ్చాను జగితాల నేను జగిత్యాల జిల్లా కలెక్టర్ ఆఫీస్కి వచ్చేసి కలెక్టర్ కూడా వినతి పత్రము అందజేయడం జరిగింది ఈ రోజున మన జగిత్యాల జిల్లాలోని కలెక్టరేట్లో మేము మా కులానికి సంబంధించినటువంటి జన మండల కేంద్రంలోని అన్నగారు కాబేర రాజేశ్వర్ గారు గారిని తీర్పూర్ మండలానికి చెందిన తుంగూరు గ్రామానికి చెందిన కట్టివాయి గ్రామానికి చెందిన రామటి రామగిట్టు గంగధర్ అనే వ్యక్తి రాజేశ్వర్ అన్నగారి దగ్గర ఐదు దపాలుగా వీసాలు ఇప్పిస్తా దుబాయ్ పంపిస్తా ఫారిన్ పంపిస్తా అని చెప్పేసి ఏడు లక్షల ముప్పై వేల రూపాయలు తీసుకొని వేపిస్తా మాపిస్తా అంటూ తిప్పించుకుంటూ చాలా ఇబ్బందులకు గురి చేస్తూ డబ్బులు ఇవ్వకుండా వీసాలు ఇవ్వకుండా మోసం చేసినాడు కాబట్టి దీని విషయమై రాజేశ్వర్ గారు అడగ ఇంటికి వెళ్ళి అడగగా పేపర్ రాసిచ్చి ఇస్తారంటూ వాయిదాలు పెట్టి నానా ఇబ్బందులకు గురి చేసి చివరికి ఒకరోజు పిలిపించి ఇస్తారని ఇవ్వకుండా వాళ్ళపై దా కారణంగా నానా బుద్ధులు తిడుతూ కులం పేరుతో తిడుతూ చాలా ఇబ్బందులకు గురి చేసిన చేశాడు కాబట్టి వీటి విషయమై అన్నగారు మిర్పూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన పట్టించుకోకుండా ఉన్నటువంటి సందర్భంలో ఈరోజు మీరు జక్తాల్ జిల్లాలోని కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగినది ఇట్లాంటి కార్యక్రమాలు మునుముందు జరగకుండా గట్టి చర్యలు తీసుకోవాల్సింది కూడా కిడ్నాప్ చేస్తూ ఉన్నాం ఇలాంటి కార్యక్రమాలు జరిగితే ఇట్లాంటి దళితులపై ఇలాంటి దాడులు జరిగితే దానిని తిప్పికొట్టడానికి మా సంఘం ఆధ్వర్యంలో ఇళ్ళ అందుబాటులో ఉంటూ వాటిపై మేము సిద్ధం ప్రకటించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం ఈరోజు జగిత్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజావాణిలో మరి జిల్లా కలెక్టర్ గారిని కలిసి మరి మంచిర్ జిల్లా జన్నార మండలం మర్రిగూడ గ్రామానికి చెందినటువంటి కామ రాజేశ్వరం దగ్గర మరి జగిత్యాల జిల్లా బీపూర్ మండలానికి చెందినటువంటి కులవాయి గ్రామస్తుడు రామకృష్ణ గంగాధర్ మరి గతం నుండి గతంలో ఈ రాయేశ్వరం దగ్గర ఐదు దఫాలుగా ఏడు లక్షల ముప్పై వేల రూపాయలు తీసుకొని ఇరాకు ఇతర దేశాలకు పంపిస్తానని చెప్పేసి నెలకు రెండు లక్షల రూపాయలు ఉంటుంది ఏడు లక్షల ముప్పై రూపాయలు ముప్పై వేలు కట్టాలని చెప్పేసి చెప్పడంతో మరి ఈ కామర రాజేశ్వర్ గారు అనేటువంటి వ్యక్తి మరి అతనికి ఏజెంట్కు అలా భార్యకు మరి ఏడు లక్షల ముప్పై వేల రూపాయలు ఇచ్చిన తర్వాత విజలు వెళ్తలేవు చాలా ప్రాబ్లం ఉంది కాబట్టి మరి మీ డబ్బులు నీకు ఇస్తా అని చెప్పేసి ఒక వైట్ పేపర్ మీద రాసి నా మీద నమ్మకం ఉంది కదా నీకు బాండ్లు ప్రమిషన్ ఉంటే ఎందుకు నేను పేపర్ రాసిస్తున్నా నీకు నీకు నాకు వెళ్ళిన కొద్దీ నీకు ఇచ్చేస్తా అని చెప్పేసి చెప్పి డబ్బాలుగా ప్రతిరోజు వారం నెల రోజులు టైం పెట్టేసి పెట్టి తర్వాత గత నెల ఏడు తారీఖు నాడు పొద్దున్నే పిలిపించి అరే లంజక నువ్వు నువ్వు మాదికి లంజవి నెతకం లైక్ నీకు సిగ్గుము లంచరాదారా నేను డబ్బులు చేయతా చెప్పేసి చెప్పి నీకు ఏదో వైట్ మీద ఇచ్చినా నువ్వు ఎందుకు వస్తున్నావు నువ్వు నా దగ్గర రావద్దని చెప్పేసి నిన్ను ఇలా తన్నడానికే పిలిపించినా అని చెప్పేసి తన్నుకుంటూ గుద్దుకుంటూ మరి కింద పడ్డా కూడా చెప్పు పట్టి కాళ్ళ బట్టి గుద్దుతూ గుద్దిందంటే ఎంత దరిద్రంగా దౌర్జన్యంగా ఉందో అర్థం చేసుకున్నటువంటి